అందరికీ నమస్కారం. Welcome to Hello Andhra YouTube channel. ఆంధ్రప్రదేశ్లో ఎన్డీఏ గవర్నమెంట్ అధికారం చేపట్టినాటి నుంచి కూడా ఒక్కొక్క శాఖలో ఎంత అవినీతి జరిగింది, ఈ అవినీతికి ఎవరు బాధ్యులు అనే విషయం మీద నిగ్గు తేల్చడానికి ఒక్కొక్క శాఖని ప్రక్షాళన చేసుకుంటూ వస్తున్నారు. అంతేకాకుండా గత Ysrcp ప్రభుత్వంలో పరిపాలన మీద దృష్టి పెట్టకుండా ప్రతిపక్షాల మీద విమర్శలు చేయడం, అంతేకాకుండా తీవ్రంగా వారిని దూషించడం, ఇలాంటి చర్యలన్నీ కూడా దాదాపు ఒక ఇరవై నుండి ముప్పై మంది ఎమ్మెల్యేలు కానీ మంత్రులు కానీ చేశారని చెప్పుకోవాలి. వీరిలో ప్రధానంగా మనందరికీ తెలిసిందే, మాజీ క్రీడా మరియు సాంస్కృతిక శాఖ మంత్రి అయినటువంటి Roja గారు, మాజీ రెవెన్యూ మంత్రి అయినటువంటి Dharmana Krishna das గారు, వీరితో పాటు స్పోర్ట్స్ అథారిటీ ఆఫ్ ఆంధ్రప్రదేశ్కి చైర్మన్గా పనిచేసినటువంటి Byreddy sidhardha reddy, వీరి ముగ్గురు మీద కూడా విచారణ జరిపించాలి అని చెప్పేసి Andhra Pradesh C I D additional director general Ravishankar గారు Vijayawada commissioner of police Rajasekhar Babu గారికి ఒక లేఖ రాయడం జరిగింది. ఈ లేఖ ఎవరి ఫిర్యాదు మేరకు రాశారు అనే విషయానికి వస్తే, ఆట్యా పాట్యా అనే ఒక సంస్థకి సిఈఓ అయినటువంటి ఒకప్పటి national kabaddi player R D Prasad గారు ఇచ్చిన ఫిర్యాదు మేరకు వీరిద్దరి మీద కూడా విచారణ జరిపించాలి అని ఆయన లేఖ రాయడం జరిగింది. అసలు వీరిద్దరి మీద విచారణ జరిపించాల్సినటువంటి అంశం ఏంటి అనే విషయానికి వస్తే, మనందరికీ తెలిసిందే, గత ప్రభుత్వంలో రెండు వేల ఇరవై మూడులో Aadudam andhra అని చెప్పేసి అట్టహాసంగా ఒక ప్రోగ్రాం అనేది గవర్నమెంట్ అనేది కండక్ట్ చేయడం జరిగింది. ఆ ప్రోగ్రాం ప్రధాన ఉద్దేశం ఏంటంటే క్రీడాకారులందరినీ కూడా చైతన్యపరిచి వారందరినీ కూడా మోటివేట్ చేసి తమ పార్టీకి అనుకూలంగా మలుచుకోవాలి అనేది వారి ప్రధాన ఉద్దేశ్యం. అయితే అందులో భాగంగానే Aadudam andhra ప్రోగ్రాంకి నూట యాభై కోట్ల రూపాయలు కేటాయించడం కూడా జరిగింది. అయితే ఈ నూట యాభై కోట్ల రూపాయల్లో దాదాపు యాభై కోట్ల రూపాయలు మాత్రమే ఖర్చు పెట్టారు. వంద కోట్లకు పైగా ఇందులో అవినీతి జరిగింది అని చెప్పేసి ఆరోపణలు కూడా వచ్చాయి.
అయితే దాని మీద ఎవరు కూడా అఫీషియల్గా కంప్లైంట్ అనేది ఇవ్వలేదు. అయితే ఆర్డి ప్రసాద్ గారు ఇచ్చిన కంప్లైంట్ మేరకు Dharmana Krishna das గారు, అదేవిధంగా తెలుగుదేశం జనసేన పార్టీ కార్యకర్తలు, నాయకులు ముద్దుగా పిలుచుకునే డైమండ్ రాణి అనగా Roja గారు, వీరిద్దరి మీద కూడా విచారణ జరిపించాలి. వీరిద్దరితో పాటు అందులో భాగస్వాములైనటువంటి బైరెడ్డి సిద్ధార్థరెడ్డితో పాటు అనేక మంది మీద కూడా విచారణ జరిగే అవకాశం ఉంది అని చెప్పుకోవాలి. ఇదంతా కూడా విచారణ జరిగి ఎంత అవినీతి జరిగింది అనే అంశం అనేది నిగ్గు తేల్చగలిగితే ఖచ్చితంగా Roja కి, Dharmana కృష్ణదాస్కి శిక్ష పడే అవకాశం అయితే ఉంది అన్న సమాచారం. అసలు ఈ Aadudam andhra ప్రోగ్రాంలో అవినీతి జరిగింది అని ఆరోపణలు రావడానికి, అనుమానం రావడానికి ప్రధాన కారణం ఏంటి అనే విషయానికి వస్తే, నూట యాభై కోట్ల రూపాయలు కేటాయించినప్పటికి కూడా ఈ ప్రోగ్రాంలో కనీస సదుపాయాలు అనేవి లేవు. అంతేకాకుండా క్రీడాకారులకు అవసరమైనటువంటి కనీస ఆట సామాగ్రిని కూడా అందించలేకపోయారు. మనందరం గమనిస్తే అప్పట్లో జరిగినటువంటి ఈ ప్రోగ్రాంలో ఒక్కో చోట బ్యాట్లు విరిగిపోవడం, కొన్ని చోట్ల కనీస సదుపాయాలు కూడా ప్రొవైడ్ చేయలేకపోవడం, మంచినీరు కూడా అందించలేకపోవడం, అంతేకాకుండా టాయిలెట్లు కూడా అక్కడ ఏర్పాటు చేయకపోవడం, గ్రౌండ్ కూడా సరిగా లేకపోవడం, ఇవన్నీ కూడా జరిగాయని చెప్పుకోవాలి. ఆ ప్రోగ్రాం ఆసాంతం గమనించినటువంటి అనేక మంది సీనియర్ క్రీడాకారులు కూడా దాని మీద పెదవి విరిచారు. అసలు ఇది ఈ విధంగా కండక్ట్ చేయడం అవసరమా? చేయలేనప్పుడు ప్రభుత్వం ఎందుకు ఇలాంటి కార్యక్రమాలు అనేవి టేకప్ చేయాలని కూడా విమర్శించారని చెప్పుకోవాలి. అయితే ఎవరు కూడా ధైర్యంగా సాహసం చేసి మీడియా ముందు మాట్లాడే పరిస్థితి అనేది లేదు ఆ రోజుల్లో. అవన్నీ గమనించినటువంటి ఆర్డి ప్రసాద్ గారు దాని మీద చాలా లోతుగా వెళ్ళి స్టడీ చేసి ఇందులో అవినీతి జరిగిందని చెప్పి లిఖితపూర్వకమైన ఫిర్యాదు అనేది ఆంధ్రప్రదేశ్ సిఐడికి చేయడం జరిగింది. ఈ అంశం మీద మీకు ఎలాంటి సందేహాలున్నా కూడా కామెంట్స్ రూపంలో తెలియచేయండి. Thank you.